చైతన్యవంతులు చేసే విధంగా చక్కని గేయాన్ని ఆలపించినటువంటి శ్రీమతి స్వప్న గారికి మన పాఠశాల పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, నేటి కార్యక్రమ సభాధ్యక్షులు ముం మాట్లాడే కంటే ముందు మన పాఠశాలలో ఇక నెక్స్ట్ వచ్చే సంవత్సరం రిటైర్మెంట్ కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులు, సాంఘిక శాస్త్ర బోధకులు, సౌమ్యులు పల్లె తిరుపతి రెడ్డి గారు వారి యొక్క సంక్షిప్తంగా వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
నేను సమయాన్ని అసలే తక్కువ వాడుకుంటాను. ఓకే, ఎందరో మహానుభావులు, అందరికీ అభినందనలు. మన యొక్క పాఠశాల పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నైజాం ప్రభుత్వంలో రూపుదిద్దుకొని ఇంతమందికి ఉపయోగపడుతుంది. అందులో అతి పేద విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి చాలామంది మహామహులు ఎన్నో రకాల డబ్బులను మనకు వెదజల్లి మన యొక్క కుసుమాలను అభివృద్ధి చేయాలని తలుచుకొని మన యొక్క స్కూలు ఓల్డ్ నుంచి గోల్డ్కు రానే వచ్చింది. కాబట్టి వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఇందులో ఒకటి, సిరిగలవానికెయ్యడల చేసిన మేలది ని- నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు చేసిన సత్ఫలంబగున్. వరపున వచ్చి మేగుడక వర్షము వాడిన చేల మీదట కురిసినగాక మరి అంబుదుల కుర్రగనేమి ఫలంపు భాస్కర. ఎండిపోయిన చేల మీద వర్షం పడితే పంటలు పండుతాయి. పేదలకు సహాయం చేస్తే అభివృద్ధి చెందుతారు. మరియు అట్టి సముద్రంలో కురిసినంత మాత్రాన వర్షానికి విలువ ఉండదు. కాబట్టి పేదలను అభివృద్ధి చేస్తూ మీ పేద పిల్లలను అభివృద్ధి చేయాలని తెలుపుతూ, ఇంకొకటి, బయలుదేరి రండి చిన్న భయము వదలి రండి, దుర్మార్గపు సంఘాన్ని కూల్చగా దౌర్భాగ్యపు దేశాన్ని మార్చగా. Okay, the country is rich but people are poor. ఎందుకంటే అంతా మన చేతుల్లో ఉంది. మనం ఎడ్యుకేషన్ అభివృద్ధి చేస్తూ మన భారతదేశాన్ని బాగా అభివృద్ధి చెందిన దేశంగా మారుస్తూ ప్రపంచంలోనే అభివృద్ధి చెందేలాగా మీరందరూ తయారు కావాలని కోరుకుంటూ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నా.